Hi, welcome to our channel. So మరి తెలంగాణలో traffic supervisor trainee, mechanical supervisor ట్రైనీకి notification అయితే విడుదలైంది. మరి ఇందులో అభ్యర్థులకు ఉన్న ప్రధానమైన సమస్య ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ యొక్క సిలబస్ ఆప్టిట్యూడ్, అంటే supervisory aptitude syllabus ఎలా ఉంటుంది, ఎంసీక్యూస్ ఎలా ఉంటాయి, ప్రశ్నలు ఎలా ఉంటాయి అనేటువంటి కన్ఫ్యూజన్ అయితే అందరికీ ఉంది. అవన్నీ క్లియర్ చేసే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా, అంటే తెలంగాణ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మనం ఒక క్లాస్ అయితే చేస్తూ ఉన్నాం. మీకు ఈ క్లాస్ మీద ఒపీనియన్ అనేటువంటిది మీరు ఫీడ్బ్యాక్ రూపంలో, కామెంట్ రూపంలో కనుక తెలియజేసినట్లయితే ఇంకా ఎక్కువ క్లాసెస్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి క్లాస్లోకి వెళ్లే ముందు మనం traffic supervisor training, mechanical supervisor ట్రైనీకి prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఒక అద్భుతమైనటువంటి కంప్లీట్ ఫుల్ కోర్స్ అయితే తీసుకొచ్చాం, ఇంక్లూడింగ్ సూపర్వైజరీ యాప్టిట్యూడ్తో కలిపి. ఇక్కడ కంప్లీట్ సిలబస్ మొత్తం అన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్గా సిలబస్ కవర్ అయ్యే విధంగా అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మనం ఈ క్లాస్ అయితే అందించాము. ఈ క్లాసెస్ ఫుల్ కోర్స్ అయితే అందిస్తున్నాం. సూపర్వైజర్ ట్రైనింగ్ సంబంధించి అంటే సూపర్వైజరీ యాప్టిట్యూడ్ క్లాసెస్ స్టార్ట్ చేసాం. రికార్డెడ్ అనేది డైలీ ఒక 4-5 క్లాసెస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఈ యొక్క కోర్స్ ఫస్ట్ మీరు చెక్ చేయండి. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుని ప్రతి సబ్జెక్ట్ ఇంక్లూడింగ్ సూపర్వైజరీ యాప్టిట్యూడ్తో సహా ప్రతి సబ్జెక్టు మీరు చెక్ చేసుకోండి. ఎలా టీచింగ్ ఫ్యాకల్టీ ఎలా టీచ్ చేశారు, ఎంత పెద్ద ఫ్యాకల్టీలు మన క్లాసెస్ చెప్తున్నారు అనేది చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే కోర్స్ తీసుకోండి. అది కూడా కేవలం 999, అంటే అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ అవైలబుల్గా ఉండాలని అతి తక్కువ ప్రైస్కి మనం ఇది తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇక్కడ క్లాసెస్ మాత్రమే కాదు, మనకి సూపర్వైజరీ యాప్టిట్యూడ్తో సహా మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్గా మెటీరియల్స్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి మనం 999కి అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని మాత్రం వినియోగించుకోండి. ముందైతే డెమో వీడియోస్ చూడండి, చూసిన తర్వాత మంచి డెసిషన్ తీసుకోండి. నచ్చితే మరికొంతమంది ఫ్రెండ్స్కి చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి, ప్రాబ్లమే లేదు. 100% మీకు నచ్చే విధంగానే ఈ క్లాసెస్ అయ్యే ఉంటాయి. సో మరి ఈరోజు ఆ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సూపర్వైజరీ యాప్టిట్యూడ్ మీద ప్రశ్నలు అనేటువంటివి ఎలా ఉంటాయి అనేటువంటి చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి which of the following best explain the concept of supervision, అంటే పర్యవేక్షణకు సంబంధించి ఉత్తమంగా వివరించేటువంటి లక్షణం ఏది? సూపర్వైజన్కి సంబంధించి బెస్ట్ ఎక్స్ప్లెయిన్స్ అంటే బెస్ట్ కాన్సెప్ట్ ఏంటి అనేటువంటిది అనమాట. ఒకటి, ఉద్యోగుల పనిని నేరుగా గమనించి మార్గనిర్దేశకం చేయడం బెస్ట్ సూపర్వైజనా. అదేవిధంగా ఉద్యోగులకు కింద పనిచేసే ఉద్యోగులకి శిక్షలు విధించడం అనేటువంటిది బెస్ట్ సూపర్వైజర్ లక్షణమా? సంస్థల విధానాలను రూపొందించడం సూపర్వైజర్ లక్షణమా? జీతాల నిర్ణయాన్ని తీసుకోవడం సూపర్వైజర్ లక్షణమా అనేటువంటిది క్వశ్చన్. మరి సరైనటువంటి ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగుల పనితీరు, సూపర్వైజర్ అంటే ఉద్యోగులపై శిక్షలు విధించేటువంటి అధికారం సూపర్వైజర్కు ఉండదు. సంస్థ విధానాలని మేనేజ్మెంట్ రూపొందిస్తుంది కాబట్టి సూపర్వైజర్కి సంబంధం లేదు. జీతాల నిర్ణయం కూడా రికమెండ్ చేయొచ్చు, పెంచండి తగ్గించండి అని తప్ప నిర్ణయం తీసుకునేటువంటి అధికారం కూడా సూపర్వైజర్కి ఉండదు. కాబట్టి ఉద్యోగుల పనిని నేరుగా గమనించి వాళ్ళు సరిగా చేయండి అని మార్గనిర్దేశకం చేయడం మాత్రమే సూపర్వైజర్ యొక్క ఉత్తమమైనటువంటి లక్షణం అనమాట. ఇక మరొకటి చూసుకుంటే, ఒక ట్రాఫిక్ సూపర్వైజర్గా మీరు ఒక విషయాన్ని గమనించారు. ఏంటి? మీ ఆధీనంలో ఉన్నటువంటి క్రూ మెంబర్ యొక్క బస్సులు బయలుదేరే ముందు భద్రతాపరమైనటువంటి చెక్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ చెక్ లిస్ట్ అనేటువంటిది పూర్తి చేయకుండా మీ కింది ఎంప్లాయీస్ వదిలేస్తూ వెళ్ళిపోతున్నారనమాట. ఇలా వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం మీరు ఏం చేస్తారు? పదే పదే చేసినప్పుడు కాదు, మొట్టమొదటిసారి అంటే మొట్టమొదటిసారి చేయడానికి పదే పదే తప్పు చేసినప్పుడు తీసుకునే నిర్ణయాలకి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇలా మొట్టమొదటిసారి మీరు అబ్జర్వ్ చేశారు, బస్సు డిపార్చర్ అవుతున్నప్పుడు భద్రతాపరమైన చెక్ లిస్టు పని పూర్తి చేయట్లేదు మీ కింది ఎంప్లాయీస్, అప్పుడు ఒక సూపర్వైజర్గా నువ్వేం చేస్తావు? సో ఇక్కడ వెంటనే అతన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాము వేరే డిపోర్ట్కి, అజాగ్రత్తగా ఉన్నట్టు కారణం చెప్పమని వెంటనే నోటీస్ జారీ చేస్తాము. ఒకరోజు గమనించి చెక్ లిస్ట్ యొక్క ఇంపార్టెన్స్ని అతనికి తెలియజేసి ఆన్ the spot అతనికి వార్నింగ్ అనేటువంటిది ఇస్తాము. శిక్షగా అతన్ని జీతం తగ్గించేస్తారు. ఒక సూపర్వైజర్గా వీటిలో నువ్వేం చేయాలి అంటే, మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే ఒక ఫస్ట్ టైం కాబట్టి అతన్ని గమనించాలి. ఫస్ట్ టైమే పెద్ద శిక్ష వేయకూడదు ఎప్పుడు ఎంప్లాయీకి. గమనించి ఆ చెక్ లిస్ట్ ప్రాముఖ్యత ఏంటి క్రూ అని దాని యొక్క వివరించి అతనికి దాని గురించి క్లాస్ తీసుకుని తర్వాత రిపీట్ చేయొద్దని ఒక వార్నింగ్ అనేటువంటిది ఇవ్వాలి ఫస్ట్. తర్వాత పదే పదే రిపోర్ట్ చేస్తున్నప్పుడు అదే పని చేస్తున్నప్పుడు ప్రవర్తించాల్సినటువంటి తీరు మరొక విధంగా ఉంటుందన్నమాట. ఇక రద్దీ సమయం, చాలా రద్దీ సమయం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సమ్మక్క సారలమ్మ జాతర ఏదో జరుగుతుంది. అలాంటి రద్దీ సమయంలో బస్ డిపోలో షెడ్యూల్ ఆలస్యం కారణంగా బస్సు లేటుగా వచ్చింది. ప్రయాణికుల గుంపు విపరీతంగా కోపపడుతున్నారు, ఎందుకని రావాల్సిన బస్సులు రాలేదు కాబట్టి. అప్పుడు డ్యూటీలో నువ్వు ఉన్నావు యాజ్ ఏ ట్రాఫిక్ సూపర్వైజర్గా, అప్పుడు నీ ప్రాధాన్యత ఏంటి, ఏం చేస్తావు? పోలీసులకు కాల్ చేస్తావు, ఎందుకంటే వాళ్ళంతా గుంపుగా ఉన్నారు, కోప్పడుతున్నారు, అరుస్తున్నారు కాబట్టి పోలీసులకు కాల్ చేస్తావా? లేదా ఆలస్యం పిఏ సిస్టమ్ అంటాం, అంటే అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా ఆలస్యం ప్రకటించి తర్వాత ఎస్టిమేటెడ్ టైం అరైవల్ అనేది అనౌన్స్ చేస్తావా? లేదా గుంపును పట్టించుకోకుండా ఇతర బస్సులపై నువ్వు దృష్టి పెడతావా? లేదా మరింత ప్రయాణికులు నివారించడానికి టికెట్ కౌంటర్ని మూసివేస్తావా? అంటే వాళ్ళు ఇక్కడ గొడవ పెట్టుకుంటున్నారు కాబట్టి దీన్ని మూసేస్తావా? లేదా ఇతర బస్సులపై దృష్టి పెడతావా? లేదంటే పోలీసులకు కాల్ చేస్తావా? లేదా ఎస్టిమేటెడ్ మనకి టైమ్ ఆఫ్ అరైవల్ అనేటువంటి దాన్ని ప్రకటిస్తావా అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఒక బాధ్యతాయుతమైనటువంటి సూపర్వైజర్గా ఉన్న నువ్వు అక్కడ ఉన్నటువంటి గుంపు ఏదైతే ఉందో ఆ గుంపుని తాత్కాలికంగా వాళ్ళ ఉద్రేకాన్ని చల్లార్చడానికి, వాళ్ళు ప్రయాణికులు కాబట్టి, వాళ్ళు లేకపోతే మన సంస్థ లేదు కాబట్టి మన మిస్టేక్ వల్లే అక్కడ అంటే ఆలస్యం అవుతుంది కాబట్టి మనం ఎస్టిమేటెడ్ టైం అరైవల్ అంటే ఈ సమయానికి రావట్లేదు కానీ మరికొంత ఎస్టిమేషన్ ఎంత మనకు ఇంకో గంటలోనో ఇంకో గంటన్నరలోనో ఈ బస్సెస్ రాబోతున్నాయి అని చెప్పి ఎస్టిమేటెడ్ టైం అరైవల్ అనేటువంటి దాన్ని అనౌన్స్ చేసి వాళ్ళని శాంతింపజేయడం అనేటువంటిది సూపర్వైజర్గా నీ బాధ్యత. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మీ డిపోలో బస్సు టైమింగ్స్ డిపార్చర్ మెరుగుపరచడానికి ఏది ఉత్తమమైన పర్యవేక్షణ? అంటే మీ బస్సులో డిపోలో ఉత్తమమైన టైం డిపార్చర్ అంటే సరైన సమయానికి బస్సులు రావడము, బస్సులు వెళ్ళడం అనేటువంటి దాన్ని స్పష్టంగా అమలు చేయడానికి అసలు నువ్వేం చర్య తీసుకుంటావు అనేటువంటిది. ఫస్ట్ ఆలస్యమైనటువంటి వాళ్ళకి జరిమానాలు విధిస్తావా? ఆలస్యానికి గల కారణాలను విశ్లేషించి క్రూ లభ్యత, మెయింటెనెన్స్, ట్రాఫిక్ ఇట్లాంటి విభాగాల్లో అన్నింటినీ కలిపి సమన్వయం చేసి సమయానికి బస్సులు వచ్చే విధంగా చూసుకుంటావా? లేదా తప్పుడు డేటాను చూపించేసి మ్యానిపులేట్ చేసేస్తావా? లేదా విశ్వసనీయమైన డ్రైవర్లకు మాత్రమే రూట్లు కేటాయించి మిగిలిన వాళ్ళకి సరైన రూట్లు కేటాయించకుండా చేస్తావా? ఒక సూపర్వైజర్గా నువ్వేం చేస్తావు? మరి సరైన సమయంలో బస్సెస్ రావట్లేదు, బస్సెస్ లేట్ అవుతున్నాయి అన్నప్పుడు అక్కడ ఒకరిదే తప్పు అయి ఉండదు. ఎందుకనంటే అక్కడ క్రూ మెంబర్స్ అంటే బస్సు మన డ్రైవర్స్ అండ్ కండక్టర్స్తో మరియు మెయింటెనెన్స్, బస్సుల యొక్క మెయింటెనెన్స్, దాంతోపాటుగా ట్రాఫిక్, ఇలా మూడు కూడా కీ రోల్ ప్లే చేస్తాయి బస్సుల యొక్క టైమింగ్ మీద. కాబట్టి ఈ మూడిటిని సమన్వయపరిచి ఒక బస్సు సరైన సమయంకి వచ్చే విధంగా నువ్వు చూసుకోవాలి. యాజ్ ఎ సూపర్వైజర్గా బాధ్యత నీది కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక సూపర్వైజర్ యాజమాన్యం మరియు కార్మికుల మధ్య వారధిగా ఉంటాడు. సూపర్వైజర్ అంటేనేంటి? He was a bridge between what's that employees and management. మేనేజ్మెంట్కి ఎంప్లాయీస్కి మధ్య బ్రిడ్జ్లో ఉండేవాడు సూపర్వైజర్. సూపర్వైజర్ అంటే మీనింగే అది. అసలు సూపర్వైజర్ ఇలా ఉండడానికి గల కారణం ఏంటంటే ఉద్యోగుల్ని కంట్రోల్ చేస్తాడు, యాజమాన్యాల ఆదేశాలను అమలు చేస్తాడు కాబట్టి, లేదా రెండు పక్షాల మధ్య స్పష్టమైన సమాచారాన్ని మార్పిడి చేస్తాడు కాబట్టి, లేదా కార్మికులకు శిక్షణ విధిస్తాడు కాబట్టి. ఏంటి దేనివల్ల సూపర్వైజరు వారధిగా ఉంటాడు అని మనం చెప్తాము అనేటువంటిది క్వశ్చన్. మరి సరైనటువంటి ఆన్సర్ చూసుకుంటే ఈ transfers information between management to employers and employers to management. Employees అనుకునేటువంటి ఆంక్షలను నెరవేర్చే విధంగా పని ఎంప్లాయీ మన మేనేజ్మెంట్ అనుకునే వాళ్ళ విధంగా ఎంప్లాయీస్తో పనిచేయించడము, ఎంప్లాయీస్ యొక్క అవసరాలను మేనేజ్మెంట్కి తెలియజేసే విధంగా సమాచారాన్ని మార్పిడి చేస్తూ ఉంటాడు కాబట్టి ఇతను సూపర్వైజర్ అని అంటాం అనమాట. ఇక మరొక క్వశ్చన్ చూసుకుంటే బుకింగ్ కౌంటర్, ఒక బుకింగ్ కౌంటర్లో ఫస్ట్ టైం నగదు వ్యత్యాసం వచ్చింది. అంటే అమ్మిన టికెట్లు వేరే ఉన్నాయి బట్ మనీ తక్కువ ఉంది. కానీ అక్కడ ఉద్యోగి ఎవరైతే ఉన్నాడో దానికి కారణమైనటువంటి ఉద్యోగి ఉన్నాడు కదా, అతను దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో పనిచేస్తున్నాడు. పైగా అతని మీద ఎప్పుడూ రిమార్క్ లేదు, అతని మీద ఎప్పుడు రిమార్క్ లేదు. కానీ ఫస్ట్ టైం రిమార్క్ వచ్చింది, ఫస్ట్ టైం నగదులో డిఫరెన్స్ కనపడుతుంది. అప్పుడు సూపర్వైజర్గా నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వేం చేస్తావు? అతను సిన్సియర్ ఎంప్లాయీ, లాంగ్ టైం పనిచేస్తున్నాడు, కానీ డబ్బుల్లో మిస్టేక్ వచ్చింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? సో ఇక్కడ చూసుకుంటే గత రికార్డులు కారణంగా ఇతన్ని ఈసారికి వదిలేస్తాం అంటే అప్పటి నుంచి మనకు సిన్సియర్ కాబట్టి ఈసారి వదిలేద్దామా? లేదు, ఆర్టీసీ విధానం ప్రకారం ఫార్మల్గా విచారణ ప్రారంభించి ఉద్యోగికి ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి అవకాశం ఇస్తావా? లేదా దొంగతనం జరిగింది కాబట్టి వెంటనే రిపోర్ట్ చేస్తావా? లేదా నివారణ కోసం సొంత నిధులేసేసి సర్దేస్తావా? ఏం చేస్తావు? ఇక్కడ సొంత నిధులేసి సర్దేయడం అనేటువంటిది చట్టరీత్యా నేరం, ఎందుకంటే నీకు అప్పచెప్పిన పని నువ్వు చేయట్లేదు కాబట్టి. దొంగతనం కోసం వెంటనే రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. గత రికార్డు మంచిగా ఉంది కదా అని ఈసారి వదిలేస్తే అతను మొట్టమొదటిసారి ఇప్పుడే దొంగతనం చేయాలి అనిపించిందేమో, ఎవడో తెలుసు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే ఆర్టీసీ విధానం ప్రకారం ఫార్మల్ విచారణ ప్రారంభించాలి. ఉద్యోగికి ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలి. అతన్ని వెంటనే అనుమానించకూడదు, వెంటనే అతని మీద చర్యలు తీసుకోకూడదు. అతని ఎక్స్ప్లెనేషన్ కూడా మనం సేకరించాలి, అలాగని మనం వదిలేయకూడదు. ఫార్మల్ విచారణ ప్రారంభించాలి, రెండు వైపులు అన్నమాట సమన్వయం. ఇక్కడ సూపర్వైజర్ అంటే నువ్వు రెండింటికి మధ్య వారధివి. ఈ ఉద్యోగుల్ని శిక్షించేయడం కాదు, మేనేజ్మెంట్కి మోసం చేయడం కాదు, ఇద్దరికి వారధివి కాబట్టి ఇద్దరికీ సమానంగా నువ్వు చేయాలి తప్ప అటు ఇటుగా వెళ్ళకూడదు అనమాట. ఓకే, ఇక మరొక చూసుకుంటే ఆర్టీసీ ట్రాఫిక్ సూపర్వైజర్గా ప్రజా మరియు సిబ్బందితో వ్యవహరించేటప్పుడు అతి ముఖ్యమైన గుణం ఏది? ఆర్టీసీ సూపర్వైజర్ అండి నువ్వు. ఇప్పుడు నువ్వు ప్రజలతోటి మాట్లాడాలి, నీ క్రింది స్థాయి సిబ్బందితో మాట్లాడాలి, నీ పైన ఉన్నటువంటి మేనేజ్మెంట్ తోటి మాట్లాడాలి. అప్పుడు ఒక ఆర్టీసీ సూపర్వైజర్కి ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం, ఏ లక్షణం కనుక ఉంటే అతను సక్సెస్ అవుతాడు అంటే అతనికి అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్ అనేటువంటిది ఉండాలి. దురుసు స్వభావం, మాటల్లో అలా ఉండకుండా అతనికి అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నప్పుడు, మంచిగా మాట్లాడేటువంటి గుణం ఉన్నప్పుడు మనకి కింది స్థాయి ఎంప్లాయీస్ని మనం మాట్లాడుకోవచ్చు, వాళ్ళని మోటివేట్ చేసుకోవచ్చు, వాళ్ళతో పని బాగా చేయించుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా ఒక క్లిష్టమైన సమయం వచ్చినప్పుడు మన సాధారణ ప్రజలతో మాట్లాడి ఆ సమయ ఆ యొక్క ఉపద్రవం ఏదైతే ఉంటుందో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మేనేజ్మెంట్కి కూడా ఈజీగా కమ్యూనికేట్ చేయొచ్చు. కాబట్టి ఒక సూపర్వైజర్కి ఉండాల్సినటువంటి ముఖ్య లక్షణం కమ్యూనికేషన్ స్కిల్స్. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంపార్టెన్స్ కూడా మనకు సూపర్వైజరీ యాటిట్యూడ్లో ఒక ప్రత్యేకమైన యూనిట్గా ఉందన్నమాట. అదంతా కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఈ కోర్స్ మీకు 100కి 200% ఉపయోగపడుతుంది. మనలా క్లాసెస్ కంప్లీట్ సిలబస్ అందించేటువంటిది ప్రస్తుతానికి ఎక్కడా లేదు. కాబట్టి మీరు 100% డెమో క్లాసెస్ చూసి మన కోర్స్ని వినియోగించుకోండి. ఇక ఒక బస్సు డిపో వద్ద బ్రేక్ డౌన్ అయిందండి. ఒక బస్సు డిపో వద్ద బ్రేక్ డౌన్ అయింది, దానివల్ల ట్రాఫిక్ ఆగిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక సూపర్వైజర్గా ఏం చేస్తావు?
ఏం చేస్తావో చెప్పాలి. ఇక్కడ చూసుకుంటే మెయింటెనెన్స్ విభాగం రావడానికి వేచి ఉంటావు అంటే మెయింటెనెన్స్ విభాగం వచ్చే వరకు వెయిట్ చేస్తావా? బస్సును పక్కకు తరలించి ట్రాఫిక్ సిబ్బందిని పంపించి ప్రత్యామ్నాయ బస్సును ఏర్పాటు చేస్తావా? డ్రైవర్ను స్వయంగా సరి చేసుకోమని చెప్తావా? డిపోలో ఆపరేషన్లో మాత్రమే దృష్టి పెడతావా? అంటే నువ్వు సూపర్వైజర్ కాబట్టి డిపోలోనే పట్టించుకుంటావా, లేదా డ్రైవర్కి నీకు నువ్వు చేసుకో అని చెప్తావా, లేదంటే మెయింటెనెన్స్ విభాగం వచ్చే వరకు ఎదురు చూడండి అని వాళ్ళకి చెప్తావా, లేదా ఆల్టర్నేటివ్గా కొత్త బస్సును పంపి ఆ బస్సును పక్కకు పెట్టిస్తావా? అంటే నువ్వు చేయాల్సింది రెండవ పని. అంటే బస్సును పక్కకు తరలించాలి ఫస్ట్, ట్రాఫిక్ నిర్వహణ సిబ్బందిని అక్కడికి పంపించాలి, ప్రత్యామ్నాయంగా ఒక కొత్త బస్సును ఏర్పాటు చేసి ఆ యొక్క ప్యాసింజర్స్ని ఈ బస్సులోకి ఎక్కించి మనకు పంపించాలి. ఇలాంటి బాధ్యత నువ్వు నెరవేర్చాల్సి ఉంటుంది యాజ్ ఏ సూపర్వైజర్గా. ఓకేనా? ఇక మరొక చివరి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే, మరి ఈ క్లాసెస్ మీకు నచ్చి ఈ క్లాసెస్ మీద మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కనుక నాకు కంటిన్యూ చేయమని చెప్పి కనుక మీరు కామెంట్ చేసినట్లయితే ప్రతిరోజు లైవ్ సెషన్లో కూడా ఈ క్లాసెస్ తీసుకుంటాను. ఓకేనా? ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే షిఫ్ట్ మారే సమయంలో మీరు ఒక విషయాన్ని గమనించారండి. ఎంప్లాయీస్ రాత్రి షిఫ్ట్ క్రూ రోడ్ కన్వెన్షన్ నివేదికలుగా సరిగ్గా సమర్పించట్లేదని మీరు దీన్ని ఎలా పరిష్కరిస్తారంటే, షిఫ్ట్లు మారుతున్నారండి ఎంప్లాయీస్, వాళ్ళు సరిగ్గా అదేదైతే కన్వెన్షన్ నివేదికలు ఉంటాయి షిఫ్ట్లు మారేటప్పుడు, ముఖ్యంగా నైట్ షిఫ్ట్లప్పుడు ఆ నివేదికలు సరిగ్గా సమర్పించట్లేదు అని మీరు గమనించారు. అప్పుడు ఆ ఎంప్లాయీస్ మీద ఎలాంటి చర్య తీసుకుంటారంటే, ఇక్కడ వెంటనే నైట్ షిఫ్ట్ ఇన్ఛార్జికి ఎవడైతే ఉన్నాడో అతని మీద అతన్ని బ్లేమ్ చేయడం, డేటా లేకుండానే మీరు రిపోర్ట్ని సమర్పించడం, లేదా రెండు షిఫ్ట్లకి మధ్య ఒక సమావేశం ఏర్పరిచి అదేదైతే కంజెషన్ నివేదిక ఉందో దాని యొక్క ప్రాముఖ్యతను వివరించి ప్రోటోకాల్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అమలు చేసేలా చూడడం, లేదా ఉన్నతాధికారులకి రాత్రి షిఫ్ట్ సిబ్బంది పైన ఫిర్యాదు చేయడం. ఇలా మీరు ఏం చేస్తారు? ఫిర్యాదు అనేటువంటిది ఎప్పుడు అంటే ఆఫ్టర్ 1 or 2 times తర్వాత అనేటువంటిది ఫిర్యాదు వరకు వస్తుంది. ఫస్ట్ టైం మీరు ఏం చేయాలి అంటే, ఏవైతే షిఫ్ట్లు మారేటప్పుడు వాళ్ళు నివేదిక సరిగా ఇవ్వట్లేదో ఆ రెండు షిఫ్ట్ల మధ్య సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క కంజెషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాని మీద దాని యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేసి అక్కడ యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అమలు చేయాలని వాళ్ళకు వార్న్ చేసి మరొకసారి ఛాన్స్ ఇవ్వాలి. ఆ తర్వాత కూడా అలా జరిగినప్పుడు మీరు ఉన్నతాధికారులకి ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ మీద రిపోర్ట్ చేయడం అన్నీ కూడా నెక్స్ట్ టైం ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మనకి supervisory aptitude అనేటువంటిది ఉంటుంది. ఇందులో అనేక అంశాలు ఉంటాయి. Supervisory aptitude, communication skills, అదేవిధంగా మనకి విపత్తులు వచ్చినప్పటికి ఏదైనా మేనేజ్ చేయడం, how to manage అనేటువంటిది, ఇట్లా చాలా చాలా అంశాలన్నీ ఈ సిలబస్లో ముడిపడి ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ టాపిక్ మీద ఫోకస్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. మరి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో ప్రతిరోజు క్లాస్ అనేటువంటిది నేను చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ కామెంట్ రూపంలో తెలియజేయండి. The best course for మనకి traffic supervisor and mechanical supervisor కోసం మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.